వైజాగ్లో ఉన్నప్పుడు నాకు ఈ విషయం తెలిసింది. వెంటనే అధికారులకు ఉండేటువంటి ఎస్సీ కబీర్ గారికి, మిగతా ఇంజనీర్లకు అందరికి కూడా ఆదేశాలు ఇచ్చాము. కలెక్టర్ గారు కూడా వెంటనే స్పందించి దాని మీద ప్రభుత్వానికి ఏమి జరుగుతూ ఉంది, ఇక్కడ స్క్రోలింగ్లో కూడా వస్తున్నాయని చెప్పి కొంతమంది వార్తల వలన ప్రజలందరూ కూడా భయాందోళన పడ్డారు. ఆ భయాందోళనలు చెందవలసిన అవసరం లేదు. ఎందుకంటే కలెక్టర్ గారు కానీ మేము కానీ తీసుకునే ఇంజనీర్లు చెప్పిన ప్రకారము ఆ లీకేజ్ అక్కడ కింద ఏదైతే వస్తుందో ఆ లీకేజ్ దాదాపుగా దశాబ్దాల కాలం నుంచి వస్తూ ఉంది. ఏదైతే బండి ఇక్కడ కుంగిందో దాని గురించి ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకొని డ్యామ్ సేఫ్టీకి సంబంధించినటువంటి ఇంజనీర్ రక్తకుమార్ గారు వచ్చారు. అధికారులు స్పందించలేదనే మాట వాస్తవము.
లోగోలు దించండి అయ్యా కొంచెం.
ఎందుకు స్పందించకపోయేటప్పటికీ నేను ఎస్సీ గారు ఈ గారితో కూడా మాట్లాడడం, వైజాగ్ నుంచి మాట్లాడాను. వాళ్ళందరూ కూడా అక్కడ ఏదో పని మీదనో ఇక్కడ లేరు కొంతమంది స్టేషన్లో. మళ్ళీ కలెక్టర్ గారు కూడా చెప్పారు, లేటుగా రావడం జరిగింది. అక్కడ ఫోర్ అవర్స్లో మళ్ళీ కొంతమంది వచ్చారు.
ఫోర్ అవర్స్లో మళ్ళీ ఆఫ్టర్నూన్లో మళ్ళీ.
వారి మీద కూడా ఎవరైతే ఇక్కడ అశ్రద్ధ చేశారో వారి మీద చర్య కూడా తీసుకోవడం జరిగింది. నేను విలేకరులకు ఒక్కటే కోరుకుంటా ఉన్నా, మీరు చేయడం వల్ల ఒక రకంగా మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. మీరు చేయడం ఏంటంటే ఇక్కడ ప్రాధాన్యత ఇక్కడ జరిగిన దానికంటే కూడా ఎక్కువ చెప్పడంతో ప్రజల్లో భయాందోళన ఉంది. దానివల్ల ఏమవుతుందంటే కొంతమంది మొన్న మొన్న ఇక్కడ విజయవాడలో జరిగినటివి కానీ అటు కానీ దానివల్ల మాకు కూడా జరుగుతుందో అనేటువంటి ఉంటుంది. దయచేసి మీరు వాస్తవాలు చెప్పండి. గండి పడడం వేరే, ఆ లీకేజీకు ఈ గండికి లేదని మీకు విలేకరులకు, అవుకులో పనిచేసిన ప్రతి విలేకరులకు తెలుసు. మీరు పొద్దున లేచి మీకు పొలాలు ఉన్నాయి పక్కన, ఆడ ఉన్నారు మా సోదరులంతా పక్కన, అందరికీ తెలుసు ఆ నీళ్ళు ఎప్పటి నుంచి వస్తున్నాయి ఏం కథ, మా అయ్యగారికి అందరికీ తెలుసు. ఈడ గత ఇరవై ఏళ్ళ నుంచి ఆ మట్టి ఒక్కటి కుంగేటప్పటికే కొద్దిగా కిందికి వచ్చింది. అది ఏదైనా మనం జారిపడడానికి కాలు ఇరగడానికి వారం ఉందా? జారి పడితే ఎట్టుంటుంది, కాలు ఇరుగుతుంటుంది. మీరు కాలు ఇరిగిపోయింది సార్ అంటున్నారు ఆయన, అదే అందుకే మీకు గట్టిగా చెప్తున్నాడు కాలు ఇరగడానికి.
అవును, అది రాంగ్ రాంగ్
కాబట్టి ప్రజలు ఏం ఆందోళన చెందాల్సిన పని లేదు. డ్యామ్ సేఫ్టీ ఆఫీసర్ గారు వచ్చారు, కలెక్టర్ మేము ఉన్నాము. దీనికి నివేదికలు పంపించి దీనికి అనుగుణంగా మళ్ళీ చర్యలు ఏం తీసుకోవాలో తీసుకొని నెక్స్ట్ సీజన్ కూడా ఇలాంటి ఇబ్బంది లేకుండా నెల లోపలనే కంప్లీట్ చేస్తామని డ్యామ్ సేఫ్టీకి సంబంధించిన రవికుమార్ గారు చెప్తున్నారు.
not.
ఇక్కడ పంటలకు కానీ ఎవరికి కానీ ఎలాంటి నష్టం తీసుకోకుండా గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాలు, ఇక్కడ ఎవరికి ఎలాంటి ఇబ్బందులు రావు. కాబట్టి ప్రజలందరూ కూడా క్షేమంగా ఉంటారు. కాబట్టి ఈ వాస్తవాలు చెప్తా ఉన్నాము, అవాస్తవాలు నమ్మకండి. ఏవి కూడా ఏవైతే పుకార్లు పుట్టించి కానీ ఏమైనా చేసినా నమ్మొద్దని చెప్పి ప్రజలు చెప్తారు. ఖచ్చితంగా దీని మీద చర్యలు తీసుకుంటాం. ఇప్పుడు అధికారులకు ఒకటే చెప్తా ఉన్నా, గొల్లలేరు రిజర్వాయర్ దగ్గర ఈరోజు మళ్ళీ వారికి చెప్తా ఉన్నాము, ఏదైతే మీరు ఎంక్రోచ్మెంట్స్ ఉన్నాయో ఆ ఎంక్రోచ్మెంట్స్కు ఇమ్మీడియట్గా మీరు సర్వే చేసి మార్కింగ్ ఇచ్చి వాళ్ళకి నోటీసులు ఇవ్వండి. నోటీసులు ఇచ్చిన తర్వాత కూడా ఎవరైతే ఎంక్రోచ్మెంట్ కదలలేదో వాళ్ళ మీద క్రిమినల్ కేసులు పెడతాము. వారు ఎంతటి వాళ్ళైనా ఎంతటి గొప్ప వ్యక్తులైనా ఎవరిని వదిలిపెట్టము. ఎంక్రోచ్మెంట్స్ వల్లనే బుడమేరు, అక్కడ బుడమేరు జరిగిన నష్టం కూడా ఎంక్రోచ్మెంట్ వల్లనే. ఖచ్చితంగా కూడా చర్యలు తీసుకుంటాం. గత ఐదు సంవత్సరాలు నేను ఎమ్మెల్యేగా ఉండేప్పుడు తగ్గిపోయిండే, మళ్ళీ గత ఐదు సంవత్సరాల నుంచి విచ్చలవిడిగా మట్టిని తీసేశారు, మట్టి తవ్వుకొని పోయారు, దాన్ని పొలాలు సాగు చేస్తూ ఉన్నారు. ఆ బండును కూడా చేయడం జరిగింది. అదేవిధంగా ఒకసారి మళ్ళీ అక్కడ కూడా వెళ్ళి చూస్తాం మేము కూడా.